హలో అండి, welcome to my channel. So మరిన్ని పెయిన్ మేనేజ్మెంట్ సంబంధించి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా మనం చూసుకుంటే పెయిన్ మేనేజ్మెంట్లో బ్యాక్ పెయిన్ పేషెంట్స్ చాలా మంది ఉంటారు. ఈ బ్యాక్ పెయిన్ ఒక ముఖ్య కారణాలు చూస్తే డిస్క్ ప్రొలాప్స్ వల్ల అయి ఉండొచ్చు, లేకపోతే ఫేసెట్ జాయింట్ అరిగినా కానీ, లేకపోతే స్పాండిలోలిస్థెసిస్ అంటాం, అంటే ఎముకలు వెన్నపూస దగ్గర ఎముకలు ఒకదాని మీద ఒకటి ముందుకు జారినా కానీ ఆ ఫ్రాక్చర్ వల్ల వాడి నడుము నొప్పి రావచ్చు. ఇంకొంతమందికి SI joint అంటాం, sacroiliac joint అక్కడ వాపు వచ్చినా కానీ దాన్ని SI joint ఆర్థ్రోపతి అంటాం. దీనివల్ల కూడా నడుము నొప్పి వస్తుంది. సో ఈ వీడియోలో మనము SI joint ఆర్థ్రోపతి అంటే ఏంటో తెలుసుకుందాం. SI joint అంటే సేక్రమ్ అండ్ ఇలియాక్ బోన్, రెండు బోన్స్ మధ్యలో ఉండే ఒక జాయింట్, దాన్ని SI joint అంటాం. సో చాలా మందికి పర్టికులర్లీ బటక్ దగ్గర పెయిన్ రావడము, ఎస్పెషల్లీ కూర్చుని లేస్తున్న ఎక్కువ పెయిన్ రావడము, లేకపోతే బెడ్ మీద నుంచి రోల్ అవ్వడం, అంటే పక్కకి వెళ్ళినా కానీ మనకి పెయిన్ అగ్రివేట్ అవుతూ ఉంటుంది. సో దీన్ని SI joint యొక్క ముఖ్య లక్షణాలు అంటాం. సో ఎవరికైతే ఇట్లాంటి పెయిన్ ఉందో వాళ్ళకి ఫస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. అంటే ఈ నడుము నొప్పి కారణము SI joint వల్ల వస్తుందా, లేకపోతే వేరే కారణాల వల్ల S I joint pain or any other back pain causes వస్తుందా వాళ్ళు ఒకసారి ఎగ్జామిన్ చేసుకోవాలి. సో ఎగ్జామిన్ చేసినాక మనకి ముఖ్యంగా చూసుకోవాల్సిందంటే ఏజ్ గ్రూప్. పెద్దవాళ్ళు రావచ్చు, చిన్నవాళ్ళు రావచ్చు. ఒకవేళ చిన్న వాళ్ళలో వచ్చింది అనుకోండి, వాళ్ళకి మూల కారణం చూస్తే వాళ్ళకి ఏమైనా స్పోర్ట్స్ ఇంజురీస్ అంటే దెబ్బ తగలడం కానీ ఇట్లాగా వస్తుంటుంది. ఇంకొంతమందికి యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ అంటాం, అంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. అందులో కూడా ముఖ్యంగా మనము ఈ SI joint పెయిన్ చాలా ఫాస్ట్గా అండ్ యంగర్ ఏజ్లోనే చూసుకుంటాం. అండ్ ఫీమేల్స్లో చూసుకుంటే ఇది పోస్ట్ డెలివరీ, అంటే ఎవరికైతే ప్రెగ్నెన్సీ అయ్యి డెలివరీ అయిపోయిందో, డెలివరీ అయ్యాక సరిగ్గా exercises and pelvic muscle strengthening అవి లేకపోతే వాళ్ళకి ఈ SI joint మీద వెయిట్ బా బాగా పడి SI joint వాపు రావడం కానీ SI joint ఆర్థ్రోపతికి ఎక్కువ లోన్ అవుతూ ఉంటారు. దీనికి మూల కారణం మనం పరిశోధిస్తే ప్రెగ్నెన్సీలో రిలాక్సిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ రిలాక్సిన్ అనే హార్మోన్ జాయింట్స్ని లూజ్ చేస్తుంది, రిలాక్సిటీ చేస్తుంది. సో బేబీ అకామిడేట్ చేసుకోవడానికి మన పెల్విస్ అనేది కొంచెం బ్రాడ్ అవుతుంది. సో మనకి ప్రెగ్నెన్సీ డెలివరీ అయిపోయాక ఈ హార్మోన్ లెవెల్స్ నార్మల్కి వచ్చేస్తాయి, బట్ జాయింట్ కొంచెం లూజ్గా ఉండే ఆస్కారం ఉంటుంది. సో ఎవరైతే సరిగ్గా ఎక్సర్సైజ్ సరిగ్గా చేయలేదో వాళ్ళకి అండ్ కాల్షియం సప్లిమెంటేషన్ కానీ వైటమిన్ డి లోపం ఉన్నా కానీ వీళ్ళకి ఈ SI joint మీద పెయిన్ ఎక్కువ వస్తూ ఉంటుంది. బట్ కానీ కొంతమందికి సిజేరియన్ డెలివరీ అయ్యాక కూడా మాకు బ్యాక్ పెయిన్ వస్తుందని చాలా మంది చెప్తూ ఉంటారు. సో వాళ్ళకి నైంటీ పర్సెంట్ ఈ SI joint వల్లనే వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంటుంది.
అండ్ పెద్దవాళ్ళలో చూస్తుంటే వాళ్ళకి జాయింట్ స్టిఫ్ అయిపోవడం ఎక్కువ ఉంటుంది. సో స్టిఫ్ అయిపోవడం తోటి వాళ్ళు కొంచెం ముందు కొంగినా కానీ, వెయిట్ బరువులు ఎత్తు ఎక్కువ ఎత్తినా కానీ, ఆర్ ఏమైనా చిన్న చిన్న దెబ్బలు తగిలా కానీ వాళ్ళకి SI joint పెయిన్ ఎక్కువ లోన్ అవుతూ ఉంటారు. సో దీన్ని మనము క్షుణ్ణంగా పరిశోధించాలి కూడా. అంటే ఎటువంటి టెస్ట్ చేసుకోవాలో మనం తెలుసుకుందాం. దీనికి ఎంఆర్ఐ టెస్ట్ కానీ ఆర్ ఎక్స్రే కానీ చూస్తే మనకి జాయింట్ అరిగిందా, లేకపోతే జాయింట్లో అయినా ఇన్ఫ్లమేషన్ ఉందా, ఇన్ఫెక్షన్ ఉందా కానీ మనకి దాని నుంచి తెలుస్తుంది. సో ఎంత ఇన్ఫెక్షన్ are inflammation తీవ్రత ఎంత ఉందో దానికి మనకి సిఆర్పి అనే టెస్ట్, అంటే సి రియాక్టివ్ ప్రోటీన్ అనే ఒక టెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ యాంకలోజింగ్ స్పాండిలైటిస్ అని సస్పెక్ట్ చేస్తుంటే వాళ్ళకి హెచ్ఎల్ఏ బి ట్వంటీ సెవెన్ అనే ఒక జెనెటిక్ టెస్ట్ చేసుకోవాలి. సో ఇలాగా మనము డయాగ్నోస్ చేసుకోవచ్చు మూల కారణం ఏంటి అండ్ సిమ్టమ్స్ తాలూకు టెస్ట్ ఏమేమి అవసరం ఉంటాయో అలా చూసుకోవచ్చు. అండ్ ట్రీట్మెంట్కి వచ్చేసి ఇన్ కేస్ వాళ్ళకి H L A B twenty seven positive ఉంది ఆర్ యాంకలోజింగ్ స్పాండిలైటిస్ వాళ్ళకి నిర్ధారణ అయిందని అనుకోవచ్చు. దానికోసము సపరేట్ మెడిసిన్స్ ఉంటాయి. రుమటాలజిస్ట్ డాక్టర్ వెళ్తే వాళ్ళు సపరేట్ మెడిసిన్స్ పెడతారండి, డిసీజ్ మాడిఫైయింగ్ ఏజెంట్స్. సో ఆ మెడిసిన్స్ వాళ్ళకి కరెక్ట్గా తీసుకోవచ్చు. అండ్ మిగతా కారణాల వల్ల ఒకవేళ వాళ్ళకి SI joint మీద పెయిన్ ఎక్కువ వస్తుంటే వాళ్ళకి స్టార్టింగ్లో అయితే ఎన్ఎస్ఐడ్స్ అంటే పెయిన్ కిల్లర్స్ వాడుకోవచ్చు. ఓవర్ the counter దొరికే పెయిన్ కిల్లర్స్, అది maximum three to four days వరకే వాడచ్చు. అండ్ ఇంకా పెయిన్ తగ్గకపోతే దానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడిసిన్స్ ఉంటాయి, అంటే కైమోట్రిప్సిన్ మెడిసిన్స్ కానీ, అండ్ మజిల్ రిలాక్సెంట్స్ అంటే మయోరిల్ అని కామన్గా వాడుతూ ఉంటాం. ఈ మెడిసిన్స్ వాడినా కానీ కొంచెం యూజ్ ఉంటుంది. అండ్ లాంగ్ స్టాండింగ్ పెయిన్ ఉన్న వాళ్ళకి నరాల ఒత్తిడి తగ్గించేలాగా యాంటీ న్యూరోపతిక్స్ వాడచ్చు. కొంతమందికి వైటమిన్ డి సప్లిమెంటేషన్ అంటే ఎవరికైనా వైటమిన్ డి లోపం తగ్గినా కానీ ఇట్లాంటి ఇన్ఫ్లమేషన్ ఎక్కువ లోన్ అవుతూ ఉంటారు. వాళ్ళకు కూడా sixty thousand units weekly once eight to twelve weeks వాడినా కానీ ఇట్లాంటి పెయిన్స్ అవి తగ్గిపోతూ ఉంటాయి. అండ్ వీటితో పాటు ఎప్సమ్ సాల్ట్ ఒక వాటర్ టబ్లో తీసుకుని దాని మీద మనం కూర్చున్నాం అనుకోండి, వాళ్ళకు కూడా ఈ ఇట్లాంటి మజిల్ పెయిన్స్ కానీ జాయింట్ పెయిన్స్ కానీ వాటి నుంచి ఉపశమనం కలుగుతుంది. దీంతో పాటు daily strengthening exercises, S I joint తాలూకు strengthening exercises and stretching exercise చేసుకుంటే మళ్ళీ రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఇన్ కేస్ ఇవన్నీ చేసుకున్నా కానీ మనకి నొప్పి తగ్గలేదు అనుకోండి, పెయిన్ మేనేజ్మెంట్లో లేజర్ ట్రీట్మెంట్స్ ఉంటుంది. అంటే ఏ అయితే నరాలు జాయింట్కి సప్లై చేస్తాయో వాటిని మనం ఐడెంటిఫై చేసుకుని లేజర్ ద్వారా వాటి బ్లాక్ పెయిన్ మాత్రం బ్లాక్ చేసుకోవచ్చు. సో ఇలాగ మనము SI joint అంటే sacroiliac joint పెయిన్ నుంచి మనం బయటపడవచ్చు. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ పెయిన్ మేనేజ్మెంట్ టాపిక్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.